హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీలో మరొక కీలక నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మిస్ అవ్వకుండా ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే పక్కనే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఆ వీడియోని లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మనందరికీ తెలుసు, ఇప్పటికే రేషన్ వెహికల్స్ని అయితే కనుక రద్దు చేస్తూ ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే దీనిపై భిన్నమైన అభిప్రాయాలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. రేషన్ వెహికల్స్ రద్దు, అదేవిధంగా రేషన్ ఎక్కడ నుండి డీలర్ షాపులకి అయితే కనుక వెళ్ళి తీసుకోవాలని చెప్పిన దాని మీద భిన్నమైన అభిప్రాయాలు అయితే వినపడ్డాయి. పెద్దవారు, వయసు అయిపోయిన వారు ఎలా తీసుకుంటారు రేషన్, అదేవిధంగా ఎవరైనా వికలాంగులు కానీ దివ్యాంగులు కానీ ఉన్నట్లయితే వారు ఎలా తీసుకుంటారన్న దానిపై ఏపీ ప్రభుత్వం స్పందించి వారందరికీ ఇంటికే పంపిణీ చేస్తామంది. అలాగే మరొక నిర్ణయం కూడా తీసుకుంది. ఇప్పుడు రేషన్ సంబంధించి మరొక నిర్ణయం కూడా తీసుకుంది. ఏంటని చూస్తే, ఇప్పటికే ఎవరైతే అరవై ఐదేళ్లు దాటి ఉన్నవారో వారందరికీ ఇంటి వద్దకే రేషన్ ఇస్తాము. అలాగే దివ్యాంగులు ఎవరైతే ఉంటారో ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ దూరంలో రేషన్ షాప్ కనుక ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి వాళ్ళు తీసుకోవడం ఇబ్బంది కాబట్టి వాళ్ళకు కూడా ఇంటికే పంపిణీ చేస్తామన్నారు. అయితే ఇక్కడ మరొక ఇబ్బంది అయితే ఎదురవుతుంది అంటున్నారు చాలామంది. అవేంటంటే చాలామంది కొంత పనుల్లోకి అయితే వెళ్ళిపోతుంటారు. ఇంటి దగ్గర అందరూ ఉండరు, కొంతమంది మాత్రం ఇంటి దగ్గర అయితే అవైలబుల్ ఉంటుంటారు. పనుల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక ప్రతిరోజు ఆ పొద్దుటే ఉదయం ఎనిమిది గంటలు తొమ్మిది గంటలకు వాళ్ళు పనుల్లోకి వెళ్ళిపోయి సాయంత్రం ఐదు ఆరు గంటలకు అయితే ఇంటికి వస్తూ ఉంటారు. ఇటువంటప్పుడు మళ్ళీ ఒకరోజు పని మానుకొని రేషన్ షాప్కి అయితే వెళ్ళి రేషన్ షాప్ తొమ్మిదింటికి తీసినప్పటికీ కూడా రేషన్ షాప్కి అయితే వెళ్ళి మళ్ళీ లైన్లో నిలబడి రేషన్ తీసుకొని మళ్ళీ ఇంటికి తెచ్చుకొచ్చేలోపు ఆ పూట అయితే పని పోతుంది అని చాలామంది అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పుడు మరొక నిర్ణయం అయితే తీసుకుంది. వివరాలు చూస్తే, ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు ఉన్న వారికి అయితే మరో ముఖ్యమైన ప్రకటన చేసింది ఏపీ ప్రభుత్వం. జూన్ ఒకటి నుంచి పంపిణీలోని మార్పులన్నీ అమల్లోకి వస్తాయన్నారు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. జూన్ ఒకటి నుంచి రాష్ట్రంలో రేషన్ షాపుల ద్వారా నిత్యావసర వస్తువుల పంపిణీని ప్రారంభిస్తామన్నారు. విజయవాడలో పర్యటించిన మంత్రి అక్కడ ఉన్న రేషన్ షాపులో ఈ పాస్ మిషన్ అన్ని కూడా పనితీరునన్నింటినీ పరిశీలించారు. అలాగే ఎండీయూ వాహనాలు ఇక పూర్తిగా రద్దు చేశామని, బియ్యం అక్రమ రవాణాను అరికట్టేందుకు రేషన్ షాపుల ద్వారానే సరుకులు అయితే పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నా ఉన్నారు. దాదాపు ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై రేషన్ డిపోల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా సరుకులు అయితే పంపిణీ జరుగుతుంది, ప్రజలందరూ గమనించాలన్నారు. కేవలం వృద్ధులు, దివ్యాంగులకు మాత్రమే రేషన్ సరుకులను డోర్ డెలివరీ అంటే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఇస్తారని చెప్పారు. ఇప్పటికే డీలర్లను దీనికోసం సిద్ధం చేశామని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా రేషన్ పంపిణీ ఉంటుందన్నారు. అంటే సాధారణంగా మనకు ఒక వారం రోజుల్లోనే ఇంటికి రేషన్ పంపిణీ అయితే కంప్లీట్ అయిపోయింది. వెహికల్స్ వచ్చినట్లయితే మొదటి వారంలోనే ఇచ్చేసేవారు ఆల్మోస్ట్గా రేషన్. ఇప్పుడు పదిహేను రోజుల పాటు రేషన్ షాపులు అయితే తీసి ఉంటాయి. ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖులో మీరు ఎప్పుడైనా కూడా వెళ్ళి రేషన్ తీసుకోవచ్చు. అంతేకాదు, ప్రజల కోసం ఇక్కడ నుండి రేషన్ షాప్ టైమింగ్స్ కూడా మార్చేశారు. టైమింగ్స్ ఏంటి అంటే కనుక ఎవరైతే ఇలా పనుల్లోకి అవి వెళ్ళి ఇబ్బంది పడుతూ ఆ రోజు సెలవు పెట్టుకుని రేషన్ తీసుకోవాలనుకుంటారో అటువంటి వారికి ఇబ్బంది లేకుండా ఇక్కడ నుంచి ఆదివారాల్లో కూడా రేషన్ షాపులు పనిచేస్తాయని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ముఖ్యంగా చూస్తే ఒకటి నుంచి పదిహేనో తారీఖులోపు అంటే పదిహేను రోజుల్లోపు అంటే రెండు ఆదివారాలు, కనీసం రెండు ఆదివారాలు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆదివారాలు సెలవు రోజుల్లో కూడా రేషన్ షాపులు ఉంటాయి. ఆ రోజు అయినా కూడా మీరు వెళ్ళి రేషన్ తీసుకోవచ్చు. అలాగే ఎండియూ వాహనాలు కొనుక్కున్న వారు ఇబ్బంది పడకుండా వారు కట్టిన పది శాతం డబ్బులు పోను మిగిలిన డబ్బులన్నింటినీ కూడా కార్పొరేషన్ ద్వారా కట్టి వాహనాలన్నింటినీ వారికే ఇచ్చేస్తామన్నారు. ఎండియూ వాహనాలు ఉన్న వారికి ఎలాంటి ఆందోళన కూడా అవసరం లేదని మంత్రి ప్రకటించారు. ఒకవేళ మార్కెట్లో నిత్యావసర ధరలు కనుక పెరిగితే రేషన్ షాప్ ద్వారా సబ్సిడీపై ఆ సరుకులను కూడా అందిస్తామని చెప్పారు. అంటే ప్రస్తుతం రేషన్ సరుకులన్నీ కూడా కొంచెం పెరిగిపోతూ ఉన్నాయి మార్కెట్లో నిత్యావసర వస్తువులు. అలాంటి ఏదైనా భారీగా ధర పెరిగినట్లయితే కనుక ఆ సరుకుని సబ్సిడీ మీద రేషన్ షాప్లో అయితే ఇక్కడ నుండి ఇస్తామని చెప్పారు. అంతేకాకుండా రేషన్ షాప్ టైమింగ్స్ని కూడా మార్చారు. ఉదయం ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల సమయం వరకు కూడా మీరు ఎప్పుడైనా రేషన్ తీసుకోవచ్చు. అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా మీరైతే కనుక రేషన్ షాపుల వద్ద రేషన్ అయితే తీసుకోవచ్చు. ఆదివారాలు కూడా రేషన్ షాపులు తెరిచే ఉంటాయి. అంతేకాకుండా రేషన్ షాపు డీలర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ పరిధిలో ఉన్న రేషన్ ఎవరైతే తీసుకుంటున్నారో వారికి సంబంధించి ఒక వాట్సాప్ గ్రూపులను కూడా ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచించింది. ఒకవేళ కొత్తగా సరుకులు ఏమైనా ఇస్తున్నారా, అలాగే ఏ టైమింగ్లో ఇస్తున్నారు, ఏ టైమింగ్ ఏ టైమింగ్ అవైలబుల్ ఉంటుంది అన్నీ కూడా వాట్సాప్ గ్రూప్లో అయితే ఎప్పటికప్పుడు పోస్ట్ చేయాలని చెప్పేసి దాని ద్వారా రేషన్ తీసుకునే ప్రజలకైతే ఇబ్బంది లేకుండా ఆ టైం ప్రకారం వెళ్ళిపోయి రేషన్ కూడా తీసుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే కనుక ఆలోచన చేస్తుంది. సో ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు రేషన్ అయితే ఇస్తారు. ఆదివారాలు కూడా షాపులు తెరిచి ఉంటాయి. త్వరలోనే వాట్సాప్ గ్రూప్ పెట్టి అందరికీ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తారు. దివ్యాంగులకి అరవై ఐదేళ్లు దాటిన వృద్ధ వృద్ధులందరికీ కూడా ఇంటి వద్దకే రేషన్ అయితే పంపిణీ చేస్తారు. ఇక రేషన్ ఎండిఓ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అది తిరిగి వారికే, డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో, ఎండి వాహనాలు కొనుక్కున్న వారు ఎవరైతే ఉన్నారో వారికే ఆ వెహికల్స్ని కూడా ఇచ్చేస్తామని చెప్పారు. సో ఈ కొత్త మార్పులన్నీ కూడా జూన్ ఒకటి నుంచి అందరికీ కూడా అమల్లోకి రాబోతున్నాయి.